ఏం చేస్తున్నావు నాళ్ళు?
ఉప్పు, కారము ఇంకా నెయ్యితో అన్నం చేస్తున్నా.
అవునా?
ఉమ్, ఉమ్, బాగుంటుంది అందుకే.
టేస్ట్ ఉంటుందా బాగా? ఉమ్, ఏది వేసి కలిపి ఎట్ట చేస్తావో చూస్తా.
సో ఫస్ట్ నెయ్యి, వేడి అన్నం, ఉప్పు కారం పక్కన పెట్టుకొని
ఉమ్, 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 ఉమ్.
నెయ్యి కొంచెమే
వామ్మో, ఎంత నెయ్యి వేస్తున్నావు?
కొంచెం
ఇటు కనపట్టలే, వంచటమే. ఆ,
అంతే.
ఉమ్. ఉప్పు వేయి, కారం.
ఉమ్. కారం,
ఉమ్,
ఉప్పు కొంచెం
ఉమ్.
తిని మీన్స్ కలుపుకొని
చెప్పవా? వావ్.
కొంచెం నెయ్యి పడుతుంది అనుకుంటా.
ఉమ్. ఉంచుడే. చాలు చాలు చాలు. అయ్యో.
ఇది టేస్ట్ బాగుంటుంది,
ఉమ్.
తిని చెప్తా.
కారం, ఉప్పు,
నెయ్యి, అన్నం.
నెయ్యి. ఉమ్. ఉమ్.
మ్మ్.
బాగుందా?
మ్మ్.
ఉమ్.
ఇట్లా కూరలు లేనప్పుడు ఈజీగా తినాలంటే ఇట్లా తినచ్చు.
ఉమ్. అట్ట తినాలి. కూర ఉన్నప్పుడు కూడా తింటావు నువ్వు, కూర లేనప్పుడు కాదు.
టేస్ట్ కోసం.
ఉమ్. తిను.
So please like, share and subscribe. మా అమ్మమ్మ మా అమ్మమ్మ ఛానల్ ఇది. So please like, share, subscribe.